పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పిఠాపురంలో పండగ వాతావరణం నెలకొంది. రాష్ట్ర నలుమూలల నుండి పార్టీ కార్యకర్తలు, నాయకులు భారీ ఎత్తున తరలివచ్చారు. శుక్రవారం సాయంత్రం మూడు గంటలకు ప్రారంభమయ్యే ఈ సభలో అనేక కృతిక కార్యక్రమాలతో ప్రారంభమవుతున్నట్లు నిర్వాహకులు తెలిపారు.
పిఠాపురం నియోజకవర్గం చిత్రాడలో జనసేన పండుగ సందడి కోలాహలంగా మారింది. మరికొన్ని గంటల్లో జనసేన ఆవిర్భావ సభ జరగనుంది. ఈ నేపథ్యంలో గురువారం రాత్రి పెద్ద సంఖ్యలో అభిమానులు, కార్యకర్తలు చిత్రాడలోని సభా ప్రాంగణానికి చేరుకున్నారు. తరలివచ్చే అభిమానులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా వివిధ మార్గాలలో భోజన సదుపాయాలు, అలాగే వాహనాల పార్కింగ్ స్థలాలు ఏర్పాటు చేయడం జరిగింది. వారం రోజులుగా మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు సభా ప్రాంగణాన్ని పర్యవేక్షిస్తున్నారు. రంగురంగుల విద్యుత్ దీపాలతో వేదిక మెరిసిపోతుంది. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పోలీస్ బందోబస్తు భారీ ఎత్తున ఏర్పాటు చేశారు.
రాష్ట్రానికి అద్భుతమైన అభివృద్ధి జరగాలి, మన బిడ్డలకి భవిష్యత్తు ఉండాలి, ఎవరికి కూడా ఆంధ్రప్రదేశ్లో ఇబ్బందికరమైన పరిస్థితి రాకూడదనే ఆలోచనతోటి మేము వేసిన మా రోడ్ మ్యాప్ కానివ్వండి, మా ప్రణాళిక కానివ్వండి, రేపటి రేపటి రోజున మరొకసారి పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు వివరిస్తారు.
ఎవరైనా కూటమి నేతలు ఎవరైనా కూటమి నేతలను అతిథులుగా పిలిచి.
జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం అండి.
పాత్రికేయ మిత్రులకి, అదేవిధంగా ఎలక్ట్రానిక్ మీడియా వారందరికీ కూడా నమస్కారాలు. చాలా కాలంగా పుష్కర కాలం పాటు ప్రజా సమస్యల్ని ఎత్తి చూపడంలో, వాటికి పరిష్కార మార్గాల్ని సూచించడంలో ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని పొందినటువంటి జనసేన పార్టీ శ్రీ పవన్ కళ్యాణ్ గారి యొక్క నేతృత్వంలో అందరం కలిసి ఈ రాష్ట్రంలో ఒక అద్భుతమైనటువంటి పోరాట పటిమను చూపించినటువంటి సందర్భాన్ని గతంలో మనం చూసాం. ఇప్పుడు జరిగినటువంటి ఎన్నికల్లో కూటమి ఏర్పడడానికి కానీ, కూటమి ప్రభుత్వం ఏర్పడడానికి కానీ రెండింటికి కూడా కీలకమైన వ్యక్తిగా శ్రీ పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రంలోనే కాకుండా దేశంలో కూడా మంచి పేరు సంపాదించుకున్నటువంటి సందర్భాన్ని కూడా చూస్తా ఉన్నాం. ఆ నేపథ్యంలో ఎప్పుడైతే అధికారంలో భాగస్వాములం అయ్యామో ఆ తర్వాత జరుగుతున్నటువంటి మొట్టమొదటి ఆవిర్భావ దినోత్సవం ఇది. ఈ సభ ద్వారా శ్రీ పవన్ కళ్యాణ్ గారు అందరికీ కూడా దిశానిర్దేశం చేయడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి సంబంధించి గడిచిన పది రోజులుగా మా పిఎస్సి చైర్మన్ గారు, మంత్రివర్యులు శ్రీ నాదెండ్ల మనోహర్ గారు ఒక టీమ్ స్పిరిట్ తోటి అందరినీ కలిపి అత్యద్భుతమైనటువంటి ఏర్పాట్లు చేసినటువంటి సందర్భాన్ని కూడా గమనిస్తాం. ఇవాళ దేశంలోనే మరెక్కడా కూడా ఇంత అద్భుతమైనటువంటి సభా ప్రాంగణం ఏర్పడినటువంటి సందర్భంలో మామూలప్పుడే చాలా ఎక్కువ సంఖ్యలో వచ్చేటువంటి జన సైనికులు కానీ వీర మహిళలు కానీ ఇవాళ మూడింతలు నాలుగు నాలుగింతలు ఎక్కువగా వచ్చేటువంటి అవకాశం కనపడుతున్నటువంటి నేపథ్యంలో వారందరికీ సంబంధించినటువంటి అవసరాలను తీర్చే విధంగా, సభ సజావుగా సాగే విధంగా, దాంతోపాటు ఎంత ఉత్సాహంతో వచ్చారో అంతే ఉత్సాహంగా తిరిగి ఇళ్లకు వెళ్లే విధంగా ఇక్కడ ఏర్పాట్లన్నీ కూడా నాదెండ్ల మనోహర్ గారు ఆయన స్వీయ పర్యవేక్షణలో స్వీయ పర్యవేక్షణలో ఒక టీమ్ స్పిరిట్ తోటి అందరం కలిసి చేసినటువంటి సందర్భంలో ఖచ్చితంగా ఈ సభ నభూతో నభవిష్యత్తుగా నిలబడుతుందని, దాంతోపాటు రేపు రాబోయే రోజుల్లో ఒక పార్టీలో నాయకులుగా మాత్రమే కాకుండా ప్రభుత్వంలో అంతర్భాగంగా ఉన్నటువంటి పార్టీగా కూడా ఈ రాష్ట్రానికి ఏ రకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టాలి, ఏ రకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలను చేపట్టాలి, ఆ రెండింటి సమ్మిళితంతో రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించాలనేటువంటి అంశంతో పాటు పార్టీ నిర్మాణం క్షేత్రస్థాయిలో మరింత బలోపేతం కావటం, ఇలాంటి అంశాల మీద శ్రీ పవన్ కళ్యాణ్ గారు మా అందరికీ కూడా దిశానిర్దేశం చేయబోతున్నారు. దానికి సంబంధించి ఆయన చెప్పినటువంటి మాటల్ని తర్వాత కాలంలో మేమందరం క్షేత్రస్థాయిలో వాటిని అమలు చేయడానికి వీలుగా ఆయన నుంచి స్ఫూర్తిని తీసుకుని, ఆయన చెప్పిన మాటల్ని ఆదర్శంగా తీసుకుని మేమంతా ఒక కార్యాచరణతో ముందుకు వెళ్తానికి కూడా సిద్ధంగా ఉన్నాం అనేటువంటి మాటని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ సభని ఇంత అత్యద్భుతంగా రూపొందిస్తున్నటువంటి అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ సభను విజయవంతం చేయవలసిందిగా ప్రజలందరికీ కూడా మీ ద్వారా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.